Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి యలహంక పారిపోయారా లేదు ఇంకేమైనా చేశారా అనే దాని మీద అనేక మంది అనుమానాలు పడుతున్నారు. సరే, ఆ అనుమానాలన్నీ పక్కన పెడితే నాకు ఇవాళ ఒక సరికొత్త విషయం అనేది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తెలిసింది. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి లేఖలు రాయడం కూడా తెలుసు, లేఖలు రాయడం కూడా తెలుసు అనేది నాకు ఇవాళ తెలిసింది. ఎందుకు ఏంటి అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి Andhra Pradesh స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాశారు. లేఖ సారాంశం ఏంటయ్యా అని అడిగితే, నాకు అసెంబ్లీ స్పీకర్ అయిన మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వరా అని చెప్పి లేఖ రాశారు. నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వకూడదని ముందే నిర్ణయించుకున్నట్టుగా ఉన్నారు. మంత్రుల తర్వాత నాతోటి ప్రమాణ స్వీకారం అనేది నిబంధనలకు, ఆ ప్రమాణ స్వీకారం పద్ధతులకి విరుద్ధం అని చెప్పి లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి. ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు వచ్చాయి అంటే ఎన్ని సీట్లు వచ్చాయి అనే ప్రాతిపదికన, మరి గతంలో ఆయన అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాట అంటే 23 సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష నాయకుడి హోదా అనేది వచ్చింది. ఆ తర్వాత నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు హోదా అని వీళ్ళు తీసేశారంటే ఇక ఏదో పలకాలి కాబట్టి పలకాలి అన్నట్టుగానే ఉంది తప్పితే ఇంకోటి ఏం లేదు. అయితే వాళ్ళు పార్టీలకి రాజీనామా చేయడాలు ఇవి ఏం చేయలేదు. మన ఏమంటాము, ఈ పార్టీ ఫిరాయింపు చట్టానికి సంబంధించి దాని మీద లేఖ ఇచ్చినా కూడా అప్పటి స్పీకర్ తమ్మినేని సీతారాం మరి రాజకీయత్వంతో ఏం చేశాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి కొత్తగా వచ్చి పద్ధతులకు విరుద్ధం అంటే నీకు ఏమన్నా కొత్తగా వాల్యూ ఏమి ఇవ్వాలని, వాల్యూ ఏమి ఇవ్వాలి, ఏం పద్ధతులకు విరుద్ధం? ఒక ఎమ్మెల్యేవి సరే, రాజకీయంగా గట్టి పార్టీ, ఇప్పుడు ఆ పార్టీ కూడా మనుగడ ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితి. ఏమనంటే 40% ఓట్లు వచ్చేసాయి, ఇవి వచ్చేసాయి అని ఏవో లెక్కలు చెప్తారు. ఎక్కడొచ్చాయి ఏమొచ్చాయి అనేది అసలు చూసుకోరు. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నది, పట్టుమని 11 మంది ఎమ్మెల్యేలు. అసెంబ్లీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అక్కడ ప్రతిపక్ష పార్టీ అనేది లేదు. ప్రతిపక్ష పార్టీకి ఆ హోదా వచ్చేది ఏమైనా ఉంది అంటే అధికారాన్ని పంచుకుంటున్నటువంటి జనసేనకి యాక్చువల్గా ఆ హోదా అనేది దక్కేటువంటి అవకాశం ఉంది. ప్రతిపక్షాలు అని అన్నప్పుడు జనసేనని వీళ్ళని కలిపితే ప్రతిపక్షాలు విపక్షాలు అని చెప్పొచ్చు. బట్ అక్కడ కూటమిలో ఉన్నారు, అదే బీజేపీని కూడా వాళ్ళకి కలిపి.
వీళ్ళు కూటమిలో ఉన్నారు, మెజారిటీ తెలుగుదేశం పార్టీదే ఉంది. పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, మేము అధికార పక్షం మాత్రమే కాదు మేము ప్రతిపక్షం కూడా అని. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలి? ఆయన దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు పులివెందుల పారిపోయి, పులివెందుల నుంచి అదే పులివెందుల వెళ్ళి అక్కడి నుంచి యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయి యలహంకలో కూర్చొని మన అసెంబ్లీ స్పీకర్కి లేఖ రాయడం ఏంటి? దేంతో నవ్వాలి నాకైతే అర్థం కావట్లేదు. మరి ముందు నిర్ణయం తీసుకున్నారా? ఎలా తీసుకుంటారు నిర్ణయం? ముందు నిర్ణయం తీసుకోవడానికి లేదు. ఎవరి బలాలు ఏంటి, ఎవరికి ఎంత వచ్చాయి ఏంటనేది చెక్ చేసుకున్నారు. ఎవరికి ప్రతిపక్ష హోదా అనేది లేదు, ప్రతిపక్షం లేదు, విపక్షాలు ఉన్నాయి, కేవలం ప్రతిపక్షం మాత్రమే లేదు. ప్రతిపక్షం లేదు. ఎక్కడున్నారు? మాకు వాళ్ళు శాసన మండలిలో సభ్యులు ఉన్నారు కాబట్టి అంటే, శాసన మండలిలో సభ్యులు ఉంటే నువ్వు ఎమ్మెల్సీవా? ఎమ్మెల్సీవా? లేదే. అక్కడ నీకు బలం ఉంది అంటే అక్కడ అధికార పక్షం అయిపోతావా? లేదే, ప్రతిపక్షమే. అక్కడ శాసన మండలిలో ప్రతిపక్షం ఉంది, కానీ శాసన మండలి ప్రతిపక్ష నాయకుడిగా నిన్ను ఎన్నుకోవడానికి లేదే. అక్కడ ఆల్రెడీ ఉన్నారు ఎమ్మెల్సీలు, నువ్వు ఎమ్మెల్యేవి. ఈ లాజిక్లు మర్చిపోతే ఎలాగయ్యా? మర్చిపోయి ఏదో మాట్లాడేస్తాను చేస్తాను ఇది అంటే హౌ? కాస్తన్న ఆలోచన అనేది ఉండాలి కదా. లేఖ రాసేసి ఇలాగ ఇంకేముంది, మేము మా ఇష్టం, మేము రాస్తాం, మీరు చేయాల్సిందే, మీరు చెప్పాల్సిందే. దేనికి చెప్పాలి? దేని గురించి చెప్పాలి? స్పీకర్కి లేఖ రాసినంత మాత్రాన ఒప్పేసుకోవాలా? మళ్ళీ ప్రజాస్వామ్యం ఇది అది ఇది అని చెప్పి ఇది చేస్తారు, పైగా ట్వీట్లు వేయడం, బుల్డోజ్ చేస్తారు, ఇది చేస్తారు అని చెప్పి. నువ్వు రావయ్యా, గౌరవం ఇస్తాను నీకు, నువ్వు వచ్చి ప్రజల తరఫున నీకు ఉన్నటువంటివి మాట్లాడు, ఒక ఎమ్మెల్యేవి అని చెప్పి చెప్తున్నా సరే కేవలం ప్రమాణ స్వీకారానికి వచ్చి కనీసం మిగతా ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం ప్రమాణం కూడా చెయ్యకుండానే పావు గంటలో వెళ్ళిపోయి ఛాంబర్లో కూర్చున్నటువంటి వ్యక్తివి నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? నువ్వు అక్కడ సభలో కూర్చుంటావా? సభలో కూర్చోగలవా నువ్వు? అసలు ఎవ్వరూ మాట్లాడరు, సమస్యల మీద మాత్రమే చర్చ జరుగుతూ ఉంటుంది. అది చూస్తూ నువ్వు అసలు కనీసం అక్కడ కూర్చోగలవా? ఎందుకు ఇవ్వాలి నీకు ప్రతిపక్ష హోదా? పద్ధతులకు విరుద్ధంగా జరిగిందా? ఏం జరిగింది పద్ధతులకు విరుద్ధంగా? ఒక స్టేచర్ ఏడవాలి, ఒక స్టేచర్ అనేది ఏడవాలి. పద్ధతులు అన్నది మాట్లాడేటప్పుడు ఒక స్టేచర్ ఏడవాలి. ముందుగా సభా నాయకుడు, ఉపనాయకుడు, మంత్రులు, క్యాబినెట్ మంత్రులు చేశారు. తర్వాత మాజీ ముఖ్యమంత్రి అన్న ఒక టైటిల్ తోటి నీకు ప్రతిపక్ష హోదా లేదు, అయినప్పటికీ గౌరవం ఇస్తూ మీ ఎమ్మెల్యేలు వచ్చి పయ్యావుల కేశవ్ గారిని అడుక్కుంటే అయ్యా మళ్ళీ ఏడుస్తాడు ఎందుకు వచ్చింది మాజీ ముఖ్యమంత్రి అన్న టైటిల్ అన్న చూసి కొంచెం అంటే వెంటనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చెప్పడం, చంద్రబాబు నాయుడు చెప్పడం, క్షమించాలి, అక్కడ ప్రమాణ స్వీకారం పూర్తయింది. పోనీ అయిన తర్వాత అన్న వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశాను నేను, సభను సజావుగా నడిపించండి, నేను మీకు సహకరిస్తానన్న ఒక మాట చెప్పి వెళ్ళి కూర్చున్నావా? లేదు. 2 నిమిషాలు ప్రమాణ స్వీకారంలో కూడా మళ్ళీ పేరు మర్చిపోవడం, వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను వెళ్ళిపోయాం. దేనికి ఇవ్వాలయ్యా ప్రతిపక్ష హోదా నీకు? ఏముందని ఇవ్వాలయ్యా ప్రతిపక్ష హోదా నీకు? ఏం చేసావని ఇవ్వాలయ్యా ప్రతిపక్ష హోదా నీకు? 14 లక్షల కోట్ల అప్పు మిగిల్చావనా? ఎక్కడికక్కడ భూములు కబ్జాలు చేయించుకొని కావాలన్న వాటిని స్వాధీనం చేసుకొని ప్రభుత్వ భూములు వీటన్నిటి కేటాయింపు చేసుకొని కోట్లాది రూపాయల విలువైనటువంటి బిల్డింగ్లు కట్టావనా? అనుమతులు లేకుండా వ్యవస్థలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసావనా? ప్రజల జీవనోపాధి కోల్పోయేలా చేసావనా? రాష్ట్రాన్ని సర్వం సర్వసంకనాగించావనా? ఎందుకు ఇవాళ ప్రతిపక్ష హోదా నీకు? మళ్ళీ అంటాడు 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతుంది. నేను కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతున్నా అనడానికి నీకు ఆ మాత్రం పదవి దేనికి, నీకు రాజకీయాలు దేనికి, వెళ్ళి వ్యాపారాలు వ్యవహారాలు చేసుకోక? వైఎస్ఆర్సీపీ అసలు ఆ పార్టీ కాదు, ఆ పార్టీ అని ఇది కాదు, ఎవరో శివకుమార్ స్టార్ట్ చేస్తే దాన్ని లాక్కున్నావు. రేపో మాపో ఆయన కోర్టులో కేసేస్తాడు, నా పార్టీని బలవంతంగా లాక్కున్నారు అని. పార్టీ నుంచి గెంటేస్తారు నిన్ను, పార్టీ నుంచి గెంటేస్తారు నిన్ను. ఏంటి పరిస్థితి అంటే రూమర్లు కూడా వస్తున్నాయి, యలహంక ప్యాలెస్లో కూర్చుని డీకే శివకుమార్ తోటి మంతనాలు సాగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, రేపో మాపో పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా కూడా చేస్తున్నారు అని చెప్పి. మరి అలాంటప్పుడు రాజీనామా చేసేటువంటి ముఖానికి ప్రతిపక్ష నాయకుడు హోదా దేనికి ఇవ్వాలి? అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి? ప్రతిపక్ష హోదా రావాలంటే ఎంత సంఖ్య ఉండాలి? పైగా ఇంకేమంటారు, సభలో కూటమి ఉద్దేశపూర్వక చర్యలను ప్రస్తావించడం, మంత్రుల తర్వాత నాతో ప్రమాణ స్వీకారం పద్ధతులకు విరుద్ధం, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్టున్నారు. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో నిర్వచించారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే 10% సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదు. అటు పార్లమెంట్లో కానీ ఇటు ఉమ్మడి Andhra Pradesh లో కానీ ఈ నిబంధన ఇప్పటిదాకా ఎప్పుడు పాటించలేదు. హాహాహాహా. ఉమ్మడి Andhra Pradesh అంటూనే లేఖలో నీ లేఖితనాన్ని, నీ తెలివి లేనితనాన్ని పెట్టుకున్నావు చూడు బయట, హ్యాట్స్ ఆఫ్. తెలివి లేదు అని చెప్పి ప్రతిసారి ప్రూవ్ చేసుకోవడంలో నంబర్ 1 మీరే ఉంటారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అనంటే ఇది ఉమ్మడి Andhra Pradesh కాదు, ఇది విభజిత Andhra Pradesh. విభజిత Andhra Pradesh లో పట్టుమని 10% సీట్లు అన్నటువంటిది లెక్క ఏదైతే మీరు చెప్తున్నారో ఆ 10% సీట్లు చట్టంలో ఉంటే గతంలో తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చింది. అప్పుడు మరి విపక్షాలకి ప్రతిపక్ష హోదా అంటే తెలుగుదేశం పార్టీతో పాటు జనసేనకి ప్రతిపక్ష హోదా ఇచ్చారా? లేదు. ఆ ఎమ్మెల్యేని తీసుకెళ్ళి మీ సంకలో కూర్చోబెట్టుకున్నారు. ఇలాంటి అదో పనులన్నీ చేసి ఇప్పుడు వచ్చి లబోదిబోమని ఏడవడం, నన్ను గుర్తించండి, నన్ను గుర్తించండి, నన్ను గుర్తించండి అని ఎందుకు? దేనికి గుర్తించాలి, దేనికి గుర్తించాలి అసలు?
చట్టంలో ఉన్నది అక్కడ చెప్తున్నాం. ప్రతిపక్ష హోదాతోనే ప్రజా సమస్యలను బలంగా వినిపించే అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ హోదాతో సభా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుంది. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుని లేఖను పరిశీలించాలని కోరుతున్నాను. దెయ్యాల వేదాలు వలించడం అని దీన్ని అంటారు. ఎందుకంటే 2014 నుంచి 19లో ఉన్నప్పుడు సభని బాయ్కాట్ చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు అసలు సభకి రాకుండా బయటికి వెళ్ళిపోయి పాదయాత్రలు ఇవి దిక్కుమాలిన యాత్రలు చేసుకున్నప్పుడు అప్పుడు గుర్తు రాలేదా ప్రజల సమస్యల మీద సభలో ఉండి పోరాడాలి అని? నేను సభకి రాను అని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయావు కదా. ప్రతిపక్షం అనేది ఉండకుండా చేయాలనే ఉద్దేశంతో 2019 నుంచి 2024 మధ్యలో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేసావో, ఎటువంటి వ్యక్తిత్వ హననం చేయించావో దగ్గరుండి, ఎలాంటి పిచ్చి నవ్వులు నవ్వావో అసెంబ్లీలో కూర్చొని, ఇవన్నీ మర్చిపోయావా? మర్చిపోయి ఇవన్నీ మాట్లాడడం అంటే ఏమనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఇంకా ఈ దిక్కుమాలిన రాజకీయాలు తప్పితే ప్రజాస్వామ్యయుత రాజకీయాలు చేయడం అనేది రాదా? మళ్ళీ ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని చెప్పి దిక్కుమాలిన ట్వీట్లు వేయడం. సో అయ్యన్న పాత్రుడు గారు మరి ఏ చర్యలు తీసుకుంటారు అనేది ఇక ఆయన నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది, చట్టాన్ని పరిగణలోకి తీసుకొని. అంతే తప్ప ప్రజల సమస్యలు వినిపించడానికి సభలో మీలాంటి వాళ్ళైతే అవసరం లేదు. ప్రజల సమస్యలే మీకు అక్కర్లేదు. పరదాల మధ్యలో తిరిగేటువంటి మీకు, ప్యాలెస్లు కట్టించుకునేటువంటి మీకు ప్రజల సమస్యలు మీకేం తెలియవు, మీకు ఏమీ తెలియవు. ఎందుకంటే 11 కిలోమీటర్లకి హెలికాప్టర్లో వెళ్ళినటువంటి మీరు నిన్న పదవి పోయిన తరువాత, అధికారం పోయిన తర్వాత హైదరాబాద్ నుంచి లేదు మన తాడేపల్లి నుంచి పులివెందులకి, పులివెందుల నుంచి బెంగళూరుకి ఏ విధంగా 430 కిలోమీటర్లు ఇప్పటికీ ప్రభుత్వం సో సీఎం కాన్వాయ్ ఏదైతే ఉండిందో మీకు అసలు అర్హత కూడా లేదు వాడేటువంటిది, అది వేసుకొని వెళ్ళడం అనేది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పుకోవచ్చు. సో అయ్యన్న పాత్రుడు గారు ఏం తీసుకుంటారు? ఈ లేఖలో ఉన్నటువంటి అంశాలు అయితే అన్ని అభూత కల్పనలే తప్పితే వాస్తవాలు అయితే ఏమీ లేవు చట్టాన్ని అనుసరించి. సో దాని మీద మరి నిర్ణయం ఏముంటుంది అనేది వేచి చూడాలి. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా అనేది లేదు. సభలోకి వచ్చి పులివెందులకు సంబంధించి ఆయన ఏం మాట్లాడతాడో మాట్లాడొచ్చు. ప్రెస్ మీట్లు పెట్టుకొని రాష్ట్ర నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ఆయన మాట్లాడుకోవచ్చు. ఒక పార్టీ అధ్యక్షుడైనంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా అనేది రాష్ట్రంలో కానీ అసెంబ్లీలో కానీ వచ్చేయదు. అది మైండ్లో పెట్టుకోవాలి. సో దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ICON News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.